योनयं स्त्रियो वैश्य तथा शूद्रस्तेति। పదవ అధ్యాయం భగవద్గీత. एव महाबाहो शृणु मे परमं ये वचनं यत्तेऽहं प्रियमाणाय वक्ष्यामि तकामो विदसु। एव महाबाहो शृणु मे परमं यत्तेऽहं प्रियमाणाय वक्ष्यामि तकामो विदः सुरगणाः प्रभवं नवार्षयः अहमादिर्हि देवानां महर्षीणां च सर्वशः समन्तेषु सर्वपापैः प्रमुच्यते। बुद्धिभयमेव च अहिंसा समता तुष्टिस्तपोदानं यशो यशः भवन्ति भावभूतानां मत्त एव पृथग्वितः। महर्षयः सप्त पूर्वे चत्वारो मनवस्तदा मद्भावो मानसजाता योऽसां लोक इमः प्रजः। एतां विभूतिं योगं च तस्य प्रभवः मत्तः सर्वं प्रवर्तते इति वित्त्वा भजस्वे मां बुधभावसमन्वितः।
మా ఏమన్నా
मच्चित्ता मद्गतप्राणं शाश्वतं दिव्यमादिदेवमदं विभु अहुस्त्वां ऋषयः सर्वे देवर्षिज्ञातरस्तदा देवलो व्यासः स्वयमेव कविसवे सर्वमेतदिदं मन्ये स्वयमेवात्मनात्मानं स्वयमेवात्मनात्मानं वेत्थ त्वं पुरुषोऽसीन दिव्ययात्मविभूतया याभिर्विभूतिभिर्लोकानि मां केषु केषु च भावेषु चिन्तोऽसि भगवन्मय विस्तरेण कथया दृष्टर्हि शृण्वति आत्मविभूतयं प्राधान्यता गुरुश्रेष्ठेनाश्रयस्थितः अहमादिच्च भूतं।
మా ఏమన్నా ఎగ్జాక్ట్ ఏమన్నా మా రెండు నిమిషాలు ఇంటికాడికి పోతే ఒక పది లడ్లు ఇస్తారు బాబాయ్ ఇంట్లో, రంగనాథ బాబాయ్ ఇంట్లో. ఆ లడ్లు తీసుకెళ్ళి రంగనాథ ముందుకు ఇచ్చేసి రంగనాథ పాదం చేయాలి లడ్లు అర్జెంట్. స్టార్ట్ ఓకే, అందరికీ నమస్తే అండి. ఇప్పుడు మనం ఉండేది ఎంఎస్ఎస్ గ్రాండియర్ విలాస్లో ఉన్నాము. ఇది టోటల్గా మొత్తం మనకు ఫార్టీ టూ ఏకర్స్లో గ్రాండియర్గా మనము ఇల్లులు కట్టబోతున్నాం. దీంట్లో ఇప్పుడు మనం దీంట్లో చూసుకుంటే రెండు బ్లాకులుగా మనం తీసుకున్నాం. దీంట్లో A block, B block. Present twenty one ఏకర్స్లో మనము త్రీ ఫార్టీ వన్ హౌసెస్ మనం దీంట్లో కన్స్ట్రక్షన్ చేస్తున్నాము. దాదాపుగా దీంట్లో త్రీ ఫార్టీ వన్ హౌసెస్లో దాదాపుగా రెండు వందల డెబ్బై వరకు మనకు హౌసెస్ అన్ని సేల్ అయిపోయి గృహప్రవేశాలు కూడా జరుగుతున్నాయి. ఇప్పుడు మన వెనకాల ఉన్న హౌస్ కూడా ఈ పొద్దు గృహప్రవేశం గృహప్రవేశం జరుగుతుంది. దీంట్లో అయితే మనకు చూసుకుంటే దీంట్లో నలభై అడవ నలభై ఐదు అడుగుల సిమెంట్ రోడ్లు ఇస్తున్నాము. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వస్తుంది, అండర్ గ్రౌండ్ ఎలక్ట్రిసిటీ వస్తుంది, పార్కులు వస్తాయి మనకు. నాలుగున్నర ఎకరాల్లో పార్కులు వస్తాయి మనకి ఇందులో. ఇంకా మనకు దీంట్లో వచ్చి గెస్ట్ రూమ్స్ కానివ్వండి, indoor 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 game indoor games, guest rooms, basketball coach, swimming pool, convention hall, library, yoga hall, ఇవన్నీ ఇస్తున్నాం మేము ఎమ్యూనిటీస్గా దీంట్లో.
Drainage,
ఎందుకు చూసుకుంటే మనం ఈ పక్క అంతా బీ బ్లాక్ కూడా మనకు స్టార్ట్ అయింది, ఆల్రెడీ కన్స్ట్రక్షన్ అవుతున్నాయి అందులో. ఇంకా వచ్చి మనకి ఇది లొకేషన్ వచ్చి మనకు కళ్యాణదుర్గం రోడ్లో ఇంటెల్ కాలేజ్ దగ్గర నుంచి two fifty kilometer two fifty మీటర్స్లో ఉంది మనకు, వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంది. అంతేనా సరౌండింగ్స్ అంతే.
సరౌండింగ్స్ వచ్చేసి Surrounding schools, colleges,
surrounding surroundings అయితే మనకు దాదాపు ఇప్పుడు మనకు కొత్తగా ఇప్పుడు మాల్ కూడా ఒకటి పడింది దగ్గరలో, mall కూడా కొత్తగా పడింది ఇప్పుడు ఇదే లైన్లోనే.
Delhi public school,
మనకు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కూడా ఉంది మనకి ఇక్కడ. మనకు దగ్గరలోనే ఢిల్లీ పబ్లిక్ స్కూల్ ఉంది, గీతంస్ ఇంటర్ కాలేజ్ కూడా ఉంది మనకు.
maths college college ఉంది.
ఇప్పుడు ఇంకా వార్తలు కూడా చెప్పడం జరిగింది ఏమంటే మన బ్యాక్ సైడ్ కూడా ఎయిర్పోర్ట్ అనేది రాబోతుందని జరుగు తెలిసింది. రింగ్ రోడ్ కూడా మనకు మా వెంచర్ ముందరే కూడా రింగ్ రోడ్ అనేది వెళ్తుంది. సో అది కూడా ప్లానింగ్ ప్లానింగ్లో ఉంది, ప్లానింగ్ చేస్తున్నారు గవర్నమెంట్, మన గవర్నమెంట్ వాళ్ళు. ఇంకా అఫీషియల్గా మనకు దీంట్లో చూసుకుంటే కూడా మనకు చాలా బాగుంది. ఎంఎస్ఎస్ గ్రాండర్ అంటే గ్రాండ్గానే ఉంటుంది, దీంట్లో రాయల్గానే ఉంటాయి మొత్తం హౌసెస్ అన్నీ కూడా.
కన్స్ట్రక్షన్స్ అయితే
దీంట్లో డబల్ డబల్ బెడ్రూమ్ వచ్చి మనకు ఈస్ట్ ఫేస్ త్రీ సెన్స్లో వస్తుంది, అరవై రెండు లక్షలు ఉంది ప్రైస్ అనేది. అది నెగోషియబుల్ ఉంది ప్రైస్ అయితే, ఫిక్స్ అయితే కాదేమో అది. డూప్లెక్స్ చూసుకుంటే కూడా త్రీ సెన్స్లోనే వస్తుంది, డెబ్బై ఎనిమిది లక్షల్లో మనము ప్రైస్తో ఇస్తున్నాము. అది కూడా ఫిక్స్ అయితే ఏం కాదు కంపెనీ ప్రైస్. ఇంకా మీది ఏ బ్యాంక్ అయినా కానీ మేము లోన్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాం. ఎయిటీ పర్సెంట్ లోన్ అయితే మేము ప్రొవైడ్ చేస్తున్నాం with any banks, all banks. Rate of interest కూడా మనకు దాదాపుగా తక్కువగానే ఉంటుంది దానిపైన మనదేమి. ఇంకా
near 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 by by highway దగ్గరే,
నియర్ కళ్యాణదుర్గం హైవే కూడా మనకు వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంది, టూ ఫిఫ్టీ మీటర్స్లోనే ఉంది మనకు, వాకబుల్ వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంది మనకు.
వాకబుల్ డిస్టెన్స్ వాకబుల్ డిస్టెన్స్.
నియర్ సిటీ నుంచి మనకు కూడా వాక్ ఇక్కడ మనకు ఫోర్ కిలోమీటర్స్లో వస్తుంది సార్ మనకైతే. Four and four kilometres sir మనకు అంతే.
Any time twenty four into seven auto autos కూడా ఎప్పుడు అవైలబుల్ ఉంటాయి.
మనకు Bengaluru highway ఆటోస్ కూడా మనకు అవైలబుల్లోనే ఉంటాయి sir. Twenty four by seven మనకు కూడా ఆటో సర్వీస్ ఆటోస్ అయితే తిరుగుతుంటాయి మనకు.
service ఆటోలు
Auto service
auto service అయితే తిరుగుతుంటాయి మనకు. ఇంకా బెంగళూరు హైవే కూడా మనకి నియర్ బైనే ఉంది, ఫోర్ కిలోమీటర్స్ అంతే మనకు. బెంగళూరు హైవే హైదరాబాద్ నియర్ బైనే ఉంది మనకు కళ్యాణదుర్గం బైపాస్. అనుకున్న తీసుకోవాలనుకున్న వాళ్ళైతే తొందరగా తీసుకుంటే బెస్ట్ మనకి, ఎందుకంటే అందరికీ సేల్ అయిపోతున్నాయి, గృహప్రవేశాలు కూడా జరుగుతున్నాయి దాదాపు. ఇప్పుడైతే ప్రెజెంట్ అయితే దీంట్లో ఏడు హౌసులు మనకు గృహప్రవేశాలు జరుగుతున్నాయి. ఇందులో
తక్కువ రేటు పడతాయి,
రెండు
తక్కువ రేటే పడతాయి. మళ్ళీ ఇంకా ఒక వన్ మంత్ టూ మంత్స్ పోతే రేట్ కూడా ఇంక్రీజ్ అవుతుంది.
తక్కువ రేటు పడతాయి.
ఐదు మంది చేరినారు, అప్పుడు ఫ్యామిలీ చేరినారు, వచ్చేసారు.
అదే ఫ్యామిలీస్ అయితే వచ్చారు సార్, చాలామంది అయితే మనకు నివాసం అయితే ఉన్నారు సార్. దీనికి సంబంధించిన ఆఫీస్ వచ్చి మనకు నియర్ బై మన ఇక్కడ Rudrampet bypass sir, Vespa showroom పైన ఉంది సార్ మనకు. సాక్షి ఆఫీస్ సర్వీస్ రోడ్లో ఉంది మనకు ఆఫీస్ కూడా.
రిజిస్టర్ ఆఫీస్ పక్కన, రిజిస్టర్ ఆఫీస్కు కొంచెం దూరం, rural sub register office దగ్గర పక్కన.
అంటే రిజిస్టర్ ఆఫీస్ రిజిస్టర్ అంటే కొద్దిగా sir, rural sub register office పక్కనే సార్ మనకు ఉండేది. ఇంకా
ఇక్కడ ఇందులో తీసుకున్నాము వన్ ఫిఫ్టీ త్రీ మాదేను డూప్లెక్స్. కన్స్ట్రక్షన్స్ అయితేనేమి మెటీరియల్ బాగా వాడినారు, మెటీరియల్ అయితే బాగా వాడారు బాగా వాడారు. మెయింటెనెన్స్ కూడా బాగానే ఉన్నట్టుంది. ఈ కాస్ట్లీ మెటీరియల్ వాడినాడు. ఏదైనా కానీ కానీ మరి దీంట్లో తప్పు పట్టిన విషయం అంటూ ఏమీ లేదు. రోడ్లు అయితేనేమి, మన యొక్క స్టీల్ అయితేనేమి, సిమెంట్ అయితేనేమి బాగా క్వాలిటీ వాడుతున్నారు, మంచిగా ఉంది.
ఎన్ని రోజులు మీరు చేరి ఇక్కడ?
చేరలేదు, మాది ఇంకా టైల్స్ చేస్తున్నాము, టైల్స్ జరుగుతూ ఉంది. ఇంకా టైం తీసుకుంటుంది, వన్ మంత్ లోపల అయిపోతుంది. మేము వన్ మంత్లో చేరుతాం. ఇంకా అయిపోతున్నాయి.
అయిపోతున్నాయి సార్. అంటే
చాలామంది అక్కడ ఎవరో మాకు తెలిసిన వాళ్ళే ముగ్గురు చేరినారు, జాయిన్ అయినారు లాస్ట్.
ఇప్పుడు ఈ లైన్లో కూడా మనకు టూ హౌసెస్ మన ముస్లిమ్సే ఉన్నారు సార్. బక్రీద్కి హౌసెస్ అయితే మనకు ఓపెన్ అవుతున్నాయి సార్. ఇప్పుడు ఈ లైన్లోనే ఉన్నాయి మనకు టూ హౌస్ డబల్ బెడ్రూమ్స్ ఉన్నాయి. వాళ్ళు కూడా అప్పుడు తీసుకున్నారు. వాళ్ళు కూడా ఇప్పుడు మన గృహప్రవేశం అయితే జరుగుతుంది సార్. శనివారం శనివారం ఆదివారం కూడా ఉన్నాయి.
ఇదంతా కంప్లీట్ అయిన తర్వాత ఈ ప్లాంటేషను ఇవన్నీ లైటింగ్స్ ఇవన్నీ వచ్చేస్తే మాత్రం చాలా అప్రైసబుల్గా ఉంటుంది.
మొత్తం అంతా గేటెడ్ కమ్యూనిటీ, మొత్తం అంతా గేటెడ్ కమ్యూనిటీ
రే ఇప్పుడు స్ట్రీట్ లైట్స్, ఆ యొక్క ప్లాంట్స్ ఇవన్నీ వచ్చినాయనుకో చాలా ఇంప పాల చాలా ఇదిగా ఉంటుంది.
బాగుంటుంది. మొత్తం అంతా గేటెడ్ కమ్యూనిటీ వస్తుంది సార్ మనకంతా మొత్తం అంతా ఇదంతా.
గేటెడ్ కమ్యూనిటీతో కూడు
మనకి ప్లాంటేషన్ కానివ్వండి, స్ట్రీట్ లైట్స్ కానివ్వండి, రోడ్స్ కానివ్వండి, అంతా మొత్తం అంతా కంప్లీట్ అయిన తర్వాత చూడ్డానికి కూడా మనకు క్లాస్గా ఉంటుంది సార్ మనకంతా,
చూడడానికి కూడా నైట్ టైం కానీ భలే ఉంటుంది. అది ఒక సిటీ మాదిరి కనపడుతుంది.
సిటీ మాదిరిగా సార్. అది ఇది మొత్తం మనకు టోటల్ ఫార్టీ టూ ఏకర్స్ వస్తుంది సార్ మనకి. ఇది మేము టూ ఏకర్స్గా మనం డివైడ్ చేసుకున్నాము. అంటే అంతా ఒకటే, ఏ బ్లాక్ బి బ్లాక్ అనేది మేము పెట్టుకున్నాము. ప్రజెంట్ ట్వంటీ వన్ ఏకర్స్లోనే మాకు దాదాపుగా హౌసెస్ అన్ని కూడా కంప్లీట్ అయిపోయినాయి. దీంట్లో ఈ ఈస్ట్ ఫేస్ డబల్ బెడ్రూమ్స్ అయితే లేవు, అన్నీ సేల్ అయిపోయాయి. ఈస్ట్ ఫేస్ డూప్లెక్స్ ఉన్నాయి సార్.
బి బ్లాక్
బీ బ్లాక్లు కూడా రెడీ అయినాయి సార్. ఇప్పుడు బీ బ్లాక్ కూడా రెడీ అవుతున్నాయి సార్. ఇప్పుడు రెడీ అవుతున్నాయి కూడా, అది కూడా స్టార్ట్ చేసి బుకింగ్ కూడా.
రెడీ అవుతున్నాయి, బుకింగ్ కూడా జరుగుతాయి. ఈ యొక్క వెంచర్లో తీసుకున్నాను. నా ఫ్లాట్ నెంబర్ వచ్చేసి నూట యాభై మూడు. నూట దీంట్లో వాళ్ళ సెవెంటీ ఫైవ్ అట్లా చెప్తారు, నెగోషియబుల్ ఉంటుంది.
సెవెంటీ ఎయిట్ చెప్తారు, నెగోజిబుల్లో పడుతుంది మాట్లాడుకునే దాన్ని బట్టి. దీంట్లో వచ్చేసి క్వాలిటీ అయితే బాగా క్వాలిటీ వాడినారు, ఇబ్బంది లేదు.
మీరు చెప్పండి సార్.
అండర్ డ్రైనేజ్ ఉంది, నలభై అడుగుల రోడ్డు, ఇబ్బంది లేదు.
అండర్ కరెంట్ నలభై Under ground current.
Under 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 current, under drainage, no problem, ఇబ్బంది లేదు. సెక్యూరిటీ ఇబ్బంది లేదు, పార్కు ఇబ్బంది లేదు. మనకు
ఓకేనా? సో ఇప్పుడు మన సార్ కూడా మా సార్ కూడా తీసుకున్నారు కస్టమర్, ఇందులోనే సార్ చెప్పింది కూడా మీరు విన్నారు. సో ఇది ఇప్పుడు మేము దాదాపుగా ఇస్తున్నది ఎమ్యూనిటీస్ అయితే ట్వంటీ ట్వంటీ ప్లస్గానే ఉన్నాయి మనకి దీంట్లో. మనకు మనకు బయటికి పోవాల్సిన అయితే సౌకర్యం అయితే లేదు, అన్నీ మనకి ఇందులోనే దొరుకుతాయి.
ఇందులోనే దొరుకుతాయి.
సూపర్ మార్కెట్ కానివ్వండి సార్, మనకి ఏదైనా కానీ ఇప్పుడు దీంట్లో చాలామంది డాక్టర్స్ తీసుకున్నారు, వాళ్ళు కూడా మనకు చిన్న చిన్న క్లినిక్స్ టైప్గా మనకు ముందర మేము ప్రొవైడ్ చేసాం సార్ వాళ్ళకు కూడా రూమ్స్ అనేవి. ఏమన్నా మామూలుగా లేడీస్ ఎవరైనా బ్యూటీ పార్లర్ పెట్టుకోవాలన్నా కూడా కింద ముందర ముందర రూమ్స్ అయితే మనం ప్రొవైడ్ చేస్తున్నాం సార్. ఇంకా మనకి ఇంకా ఇక్కడ స్టార్టింగ్లోనే మనకు ఎంట్రన్స్లోనే మనకు ఎయిటీ సెన్స్లో మనకు పార్క్ అనేది మేము సిట్టింగ్ సిట్టింగ్ ఏరియా అది యాక్చువల్గా అది. మనకు మళ్ళీ టూ ఏకర్స్లో మనకు బ్యాక్ సైడ్ కూడా పార్క్ ఇచ్చాము. అందులోనే మనకు చిల్డ్రన్స్ ప్లే ఏరియా కూడా దాంట్లోనే వస్తుంది మనకు, వాకబుల్ అంతా అది అంతా మనకు మా morning times evening times walking చేయడానికి మన మన ఇంట్లో వాళ్ళు తిరగడానికి కూడా కొద్దిగా బాగుంటుంది అది చూడడానికి అది కూడా. ఇంకా ఒక దాంట్లోనే మనకి ఇండోర్ గేమ్స్ అనేది కానివ్వండి, swimming pool, convention hall, conference hall, library, కన్వ అది కూడా ఫంక్షన్ కూడా సార్.
convention function ఫంక్షన్ హాల్
మీరు బయట బయటికి వెళ్ళాల్సిన అవసరం కూడా అది చెప్తున్నాం కదా సార్. బయటికి వెళ్ళాలి ఏదైనా చిన్న మినీ ఫంక్షన్ చేసుకోవాలన్నా కూడా మనకు ఒక ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ పట్టే కెపాసిటీ మనము మనము కన్వెన్షన్ హాల్ అయితే కడుతున్నాం సార్ మేమైతే, ఇబ్బంది ఏం లేదు. వాళ్ళు ఎవరైనా మన మన ఇంట్లో ఎవరైనా బంధువులు కానీ ఎవరైనా బయట నుంచి అవుట్ సైడ్స్ వచ్చి ఉండాలన్నా కూడా మన గెస్ట్ రూమ్స్ అనేది కూడా ప్రొవైడ్ చేసాం సార్ మనము. అదే మొత్తం అంతా ఒక సిటీ టైప్లో సార్ మనకు మొత్తం అంతా. ఇంకా మనకు స్విమ్మింగ్ పూల్ అనేది వచ్చింది, మనకు పెద్దవాళ్ళకి చిన్న వాళ్ళకి కూడా కలిపి మనకు స్విమ్మింగ్ పూల్ అనేది వస్తుంది సార్ మనకైతే, అందులో ఇబ్బంది ఏం లేదు. మనకు మళ్ళీ క్రికెట్ కోర్ట్ అని కానివ్వండి, బాస్కెట్బాల్ కోర్ట్ కానివ్వండి, టెన్నిస్ కోర్ట్ కానివ్వండి, అవన్నీ అయితే మేము వస్తున్నాం సార్ దీంట్లో అయితే ఇస్తున్నాం. చాలా బాగుంటుంది సార్ వెంచర్ అయితే చూడడానికి కూడా. మొత్తం కంప్లీట్ అయిన తర్వాత పిల్లలకి కానివ్వండి పెద్దలకి కానివ్వండి చూడడానికి కూడా ఒకటి బాగుంటుంది సార్. ఇంకా మనకైతే సెక్యూరిటీ అయితే ప్రాబ్లం అయితే మనకి ఏం లేదు సార్. మొత్తం మనకు ఒక్కొక్క స్ట్రీట్కి మనకైతే సెక్యూరిటీ కెమెరా అయితే మనమైతే ఇస్తున్నాం సార్ మనం దాంట్లో అయితే.
సెక్యూరిటీ
సో అదే అండి, ఇంక ఇప్పుడు చెప్పిందంతా ఇదే కదా. ఇంకా మేము టోటల్ అంతా ఫార్టీ టూ ఏకర్స్లో వస్తుంది. ఏ బ్లాక్ బి బ్లాక్ అనేది అయితే మేము పెట్టుకునేది అయితే మొత్తం అంతా ఒకటే వెంచరే, ఒకటే బ్లా ఒకటే బ్లాక్లోనే వస్తుంది అంతా, ఒకటే బ్లాక్ వస్తుంది.
ఒకటే ఒకే అవన్నీ ఒకే ఎకరాలు.
చుట్టూ అంతా కూడా మన కాంపౌండ్ వాళ్ళది విత్ సోలార్ ఫినిషింగ్తో ఇస్తున్నాం మేమంతా. సో ఎంత త్వరగా వచ్చి బుక్ చేసుకుంటే మనకు మేలు, ఎందుకంటే ఇప్పుడు మీరు చూస్తున్న బ్యాక్ సైడ్ కూడా చూస్తున్నారు అది ఇది కూడా గ్రూప్ రేషన్ దాదాపుగా ఇది డెబ్బై ఇండ్లు ఏమో, ఇది అన్ని గ్రూప్ రేషన్లు అయినాయి ఇప్పుడు. ఇంత త్వరగా వచ్చేసుకుంటే మేలు, ఎందుకంటే మనకు కూడా అనౌన్స్మెంట్ అనేది వస్తుంది త్వరలో, రింగ్ రోడ్ కానివ్వండి ఎయిర్పోర్ట్ కానివ్వండి. అప్పుడు అయితే ఈ రేట్ అయితే డెబ్బై ఎనిమిది లక్షలు డూప్లెక్స్, డబల్ బెడ్రూమ్ అరవై ఎనిమిది లక్షలకైతే మేము అప్పుడు ఈ ఈ ప్రైస్ అయితే ఇస్తాం. అప్పుడు ఆ ప్రైస్ కావాలంటే ఇవ్వము, ఎందుకంటే సేల్ కొద్ది ప్రైజెస్ అయితే ఇంక్రీజ్ అయింటాయి కాబట్టి. సో ఎంత త్వరలో మనం కూడా సేల్ త్వరగా వచ్చి బుక్ చేసుకుంటే మనకి ఈ ప్రైస్తోనే మనకి, ఎందుకంటే ఫై ప్రైస్ అయితే ఫిక్స్ అయితే కాదు, ప్రైస్ నెగోషియబుల్ ఉంది మనకైతే.
బుకింగ్.
ఓన్లీ ఇల్లే,
ఓన్లీ ఓన్లీ హౌసెస్ ఇంట్లో ఉంది మొత్తం అంతా.
ఇల్లు కట్ట ఇల్లు కట్టబడింది.
మొత్తం దీంట్లో టోటల్ లేఅవుట్ అంతా కూడా మనం సెవెన్ ఫార్టీ వన్ హౌసెస్ ఇస్తున్నాం. మొత్తం అంతా హౌసింగే. దీంట్లో అయితే ఓపెన్ ప్లాట్స్ అయితే ఉండవు, అన్ని హౌసింగే ఇస్తున్నాం మేము.
ఎవరైనా ఇల్లు కావాల్సిన వాళ్ళు కాల్ చేయండి.
ఇల్లు కావాల్సిన వాళ్ళు కింద స్క్రోల్ అవుతున్న నంబరు, ఆ నెంబర్కి కాల్ చేయండి. రెడీ టు మూవ్ హౌసెస్ కూడా ఉన్నాయి మనకు. రెడీ టు మూవ్ హౌసెస్ కూడా occupy, direct occupy.
East west
East west houses కూడా మనకు ఆక్యుపైలో ఉన్నాయి మనకు.
కార్నర్ బిట్స్ కానీ
కార్నర్ స్పీట్స్ కూడా మనకు ఉన్నాయి మన ఆక్యుపై. త్రీ మంత్స్లో మేము మీకు రెడీ, మీరు వచ్చి బుక్ చేసుకుంటే మేము త్రీ మంత్స్లో మీకు హ్యాండ్ ఓవర్ చేస్తాం, పెద్ద ఇబ్బంది ఏం లేదు.
నార్త్ ఈస్ట్ నార్త్ వెస్ట్ అని చెప్పేసి,
నార్త్ ఈస్ట్ ఉంది, నార్త్ వెస్ట్ ఉంది, south west, south east, మీకైతే ఇబ్బంది ఏం లేదు.
south west south west north west north west కూడా
నార్త్ వెస్ట్ కూడా మనకు అంటే రెడీ టు మూవ్ అయితే ఇవి ఉన్నాయి సార్. మేము చెప్పే ఇప్పుడు నేను చెప్పినవన్నీ రెడీ టు మూవ్ అయితే ఉన్నాయి.
ఈస్ట్ వెస్ట్ కూడా ఉన్నాయి.
ఈస్ట్ వెస్ట్ కూడా అదే ఈస్ట్ డబల్ బెడ్రూమ్ అయితే అరవై రెండు లక్షలు, double bedroom east west double bedroom అయితే అరవై లక్షలు.
మీరు ఇప్పుడు తీసుకున్నా కూడా ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ టు వన్ మంత్లో జాయిన్ కావచ్చు.
మీరు ఇప్పుడు తీసుకున్నా కూడా విత్ ఇన్ ఫిఫ్టీన్ వన్ మంత్లో కూడా మీరు జాయిన్ కావచ్చు. మీకు లోన్ ఎంత తొందరగా వస్తే మీకు అంత ఇది అదే ఇది త్వరగా అయితే సేల్ అవుతుంది సార్, అందుకు త్వరగా బుకింగ్ కూడా అవుతున్నాయి. అందుకు తీసుకోండి సార్, ఒకసారి చూడండి, ఒకసారి వచ్చి విజిట్ చేయండి, విజిట్ చేయండి, చూసి నచ్చితేనే తీసుకోండి, దాంట్లో ఇబ్బంది ఏం లేదు.
ఇల్లు తీసుకోండి సార్ ఇక్కడ మా వెంచర్లో. ఫస్ట్ విజిట్ చేయండి సార్,
మీకు అంతా చూడండి, మేము మేము వాడే మెటీరియల్ కానివ్వండి, మేము వాడే క్వాలిటీని కూడా ఒక్కొక్క బిల్డింగ్ కావాలంటే ఒక పది బిల్డింగ్లు చూసైనా కూడా మీరు తీసుకోండి, దాంట్లో ఇబ్బంది అయితే ఏం లేదు.
ఫస్ట్ విజిట్ చేయండి సార్. సార్ నేను ఎంతసేపు చెప్పినా మీరు ఎంతసేపు వచ్చి మాట్లాడినా కూడా ఫోన్లో ఏం కాదు, వెంచర్ విజిట్ చేయండి సార్ అని చెప్పి.
అదే నేను ఎంతసేపు చెప్పినా కూడా మీరు చాలామంది అబద్ధం ఉండొచ్చు, దాంట్లో నిజం ఉండొచ్చు. మేము ఎంతవరకు చెప్పినా అది అది కాదు. మీరు ఒకసారి విజిట్ చేయండి. ఆఫీస్ వెహికల్ అయితే మేము ప్రొవైడ్ చేస్తాము, దాంట్లో ఇబ్బంది ఏం లేదు. చూసుకోవడానికి ఏమి అయితే మేమైతే ప్రొవైడ్ చేస్తున్నాం కదా వెహికల్ అయితే, కూర్చొని వచ్చి చూసడానికి ఏముంది, నచ్చితేనే తీసుకోండి, ఇబ్బంది ఏం లేదు దాంట్లో అయితే. ప్రతి ఒక్కటి చూడండి, ఇల్లు చూడండి, మీకు వీడియో కూడా వస్తుంది.
ఫోన్లో కాదండి, వచ్చి విజిట్ చేయండి అని చెప్పి.
అదే ఫోన్లో అన్నీ మీరు చూసేవన్నీ నిజాలు కాదు కదా, ఒకసారి వచ్చి చూస్తే కళ్ళతో చూస్తేనే కదా నిజం అనేది. మేమేం వాడుతున్నాం, ఏం మెటీరియల్ చూస్తున్నాము, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానివ్వండి, ఎలక్ట్రిసిటీ కానివ్వండి, రోడ్ చూడండి. చాలామంది ఫార్టీ ఫీట్ కాదనుకుంటారు, ఒకసారి వచ్చి చూస్తే కదా మనకు కూడా తెలిసేది.
సీసీ రోడ్ సార్ ఎండింగ్ మంచి సార్తో మాట్లాడి తీసుకోండి, ఇల్లు తీసుకోండి అని చెప్పేసి క్లోజ్ చేశాను.
ఫార్టీ సీసీ రోడ్స్ వస్తాయి మన సిమెంట్ రోడ్లు అంతా. సరే ఒకసారి చూడండి సార్, ఇంకా ఫీడ్బ్యాక్ లాస్ట్ వన్
ఏం లేదు బ్రదర్, చెప్పాల్సింది ఏం లేదు. క్వాలిటీలో కానీ కాంప్రమైజింగ్ లేదు. రోడ్లు, సీసీ రోడ్లు మీరు ఒక్కసారి విజిట్ చేయండి, చూడండి, మీకు నచ్చితేనే అప్రోచ్ కండి.
చూసిన తర్వాత నిర్ణయం తీసుకోండి, ఇల్లు చూసి నిర్ణయం తీసుకోండి.
దీ ఆ తర్వాతనే మీరు అప్రోచ్ కండి. మీ పిల్లలు మీరు అంతా వచ్చి చూసి ఒకసారి విజిట్ చూడండి.
అడ్రస్ చెప్పండి, అడ్రస్ చెప్పండి, అలా లాస్ట్లో అడ్రస్ చెప్పేసి.
అన్నీ ఉన్నాయి, సై ఇల్లులు ఉన్నాయి, చూడండి. మీకు ఓకే అయితే ప్రొసీడ్ కండి.
address
ఆ నెంబరు స్లో అవుతూ ఉంటుంది.
address address
అది Kurugunta near Kurugunta M S S Balaji, Kurugunta కా కురుగుంట విలేజ్ దగ్గర ఎంఎస్ఎస్ బాలాజీ, Kalyandurg road.
Kalyan Kalyandurg
మీరు ఒకసారి రండి, చూడండి, విజిట్ చేయండి. చూసిన తర్వాత.
sir, thank you sir.